ఆగరాదు
ఓకే అండి, ఇక్కడైతే బయలుదేరాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికా నుంచి.
నేను బాదుషా,
అక్కడ స్వీట్ షాప్ లో తీసుకొచ్చారనమాట.
నేను బాదుషా బాదుషా నానా బా
మా దీవెనాకేమో గులాబ్ జామున్.
చిన్నగా.
నాకు గులాబ్ జామ్
ఏంటి నీకు?
గులాబ్ జామ్ అనలేదా నాని నువ్వు?
అంటే గులాబ్ జామ్ రెండు
అది
నువ్వు బాద్షా అంటే కదా,
నువ్వు బాదుషా అన్నా నేను గులాబ్.
ఆ భాష చెప్పడం కూడా రాలే.
హోల్ ఉంటది, వడలాగుంటది,
రౌండ్ రౌండ్ ఉంటుంది, హోల్ ఉంటుంది.
ఇదే
ఏంటి ఇప్పుడే కాదు, ఇంటికి
వడలాగుంటది.
ఏంటి ఏంటి
వెళ్ళాక
తినని తినని
ఒక్కటే తింటా.
ఇప్పుడేనా?
సరే ఒకటంటే ఇవ్వు.
ఏ ఇప్పుడు ఏడుతుంది అదంతా పడుతుంది దీవెన్, జ్యూస్ అంతా మీద పడుతుంది.
మార్నింగ్ ఆఫ్టర్నూన్ వచ్చాం మేము. ఇప్పుడు టైం ఎంత అయింది? Six thirty.
Six twenty one.
అవునా? అయితే వీళ్ళకి వచ్చేటప్పుడు ఫోన్ చూసారు, షార్ట్ వీడియోస్లో ఒకళ్ళేమో బాద్షా చూసారు, ఒకళ్ళేమో గులాబ్ జామున్ చూసారు. ఇప్పుడు నన్ను చేయమని నేను వెళ్ళి ఆల్రెడీ పచ్చడి పెట్టిన చెయ్యి అంతా మండుతుంది. కొరివి పచ్చడి అలాగే టమాటా పండు మిర్చి పచ్చడి కూడా పెట్టామన్నమాట. అయితే వీళ్ళు వచ్చేటప్పుడు
మరి స్వీట్ ముచ్చుకోవచ్చుగా, స్వీట్
స్వీట్ ఏడ ముంచుకోవాలి?
ముచ్చుకోవచ్చుగా.
స్వీటు
ముట్టుకోవచ్చుగా.
స్వీట్ ముట్టుకుంటే తీయగా అయిద్దని.
ఏం అంత తింటే మొత్తం
ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈ టైంలో మాత్రము. చూడండి, ఇది కమలా మెడికల్ ఖమ్మంలో. ఇటు ఇటు వెనక పక్కన ముందు అంత ట్రాఫికే. అయితే పక్కనున్న స్వీట్ షాప్కి వెళ్ళి దీవెన్ బాబు కోసం నేను వడలాగుంటది, హోల్ ఉంటది అంటే డోనట్స్ ఏమో ఫోన్లో ఫోన్లో చూసి నేమన్
వామ్మో డోనట్సా నాన్న? అసలు డోనట్స్ ఇక్కడ దొరుకుతాయా?
దొరుకుతాయి
ఎందుకు దొరకదు ఈవెన్ ఏ స్వీట్ షాప్లో అయినా ఉంటుంది ఇప్పుడు.
అయితే చేయొచ్చుగా డోనట్స్.
డోనట్.
సేమ్ వడలానే చేసి
దానికి కొంచెం చాక్లెట్ దాని
మైదాతో చేసేసి పైన చాక్లెట్ సిరప్ కొంచెం డెకరేషన్ అవి ఇవి వేస్తారనమాట.
అంటే powder, chocolates powder
Chocolate powder, sugar powder అన్నీ వేసి ఇస్తారు అదే.
అదే రా, వైట్ అండ్ పింక్ అట్లుంటాయిగా, అవి కూడా వేస్తారు, సన్నగా ఉంటాయి బుడ్డి బుడ్డి.
అవును. అయితే అవి కాదంట, బాద్షానే కావాలంటే అవే తెప్పించుకున్నాడు.
తమ్ముడు పెట్టి కింద పడిపోతుంది.
దీవెననేమో గులాబ్ జామ్ తెప్పించుకుంది, వెళ్ళిన తర్వాత తింటది.
గులాబ్ జామ్ ఒకటి తీయచ్చుగా, నేను కూడా బౌల్ ఇస్తా.
సరే ఇస్తుందిలే అక్క,
అక్కిస్తా
ఓన్లీ ఒకటే.
ఇస్తుంది దీవెన, అక్క ఇస్తా అంటే ఇస్తుంది.
ఒక్కటి, నేను కూడా ఒకటి.
మరి నువ్వు కూడా గులాబ్ జామ్ తీసుకో అక్క, ఒకటి ఒకటి ఇవ్వచ్చు కదా గులాబ్ జామ్ అని అడగకపోతే నువ్వు కూడా గులాబ్ జామ్ డబ్బా తెప్పించుకోవచ్చుగా.
గులాబ్ జామ్ తెచ్చుకుంటే భరోసాలకు ఇష్టంగా.
సరే ఒకటి బాద్షా అక్కకిచ్చి
అయితే మన ఇంట్లో గులాబ్ జామ్ ఉంది చేసుకొని నేను తింటా. అయిపోయి కాదు, నువ్వు చేసి నేను చేస్తా, నేను తింటా.
చేసుకొని నువ్వు తింటావా? నువ్వు తింటావు, నేను చేస్తే నువ్వు తింటావు, మరి నేను
నువ్వు తినచ్చు.
ఇస్తారులే.
ఒకటి.
ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు దీవెన్, చాత కావట్లే.
ఇప్పుడు కాదు, ఎప్పుడో ఒకసారి.
ఓకే,
ఎప్పుడో ఒకసారి అంటానికి అసలు మా ఇంట్లో ఒకసారి అని చేసామా? అది చేయక
మ్యాగీ తెచ్చి అది ముక్కలు ముక్కలుగా మెత్త మెత్తగా అయింది.
ఏం అవ్వదు, ఎన్ని సంవత్సరాలు అయినా ఉంటది. నీకు చెయ్యాలని ముక్కలు. ఆల్రెడీ నువ్వు జామ్ తిన్నావు, రస్కులు ఓపెన్ చేశారు, ఉన్న స్నాక్స్ అన్ని సగం సగం ఓపెన్ చేసి అక్కడ పెట్టారు. ఇంకా మ్యాగీ ఒక్కటి ఉంది, ఇంకా అది ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని చూస్తున్నారు వీళ్ళు.
అమ్మ వీళ్ళన్నా ఇంకా బాగోదు ప్లీజ్.
నువ్వు పొద్దునన్నావు, చెయ్యలేదు.
రేపు మార్నింగ్ చేయనా స్కూల్కి బ్రేక్ఫాస్ట్ చేయనా?
ఆ ఫాస్ట్గా లేసా పూజలు పీజలు అవి చేయకుండా చేసి ఫస్ట్ నాకు మ్యాగీ పెట్టు, తర్వాత పూజలు చేసుకో.
ఓకే దీవెన్, దోశ వద్దుగా నీకు?
వద్దు,
నాకైతే మ్యాగీ కావాలి.
ఓకే, ఇదనమాట. పొద్దుంది కూడా ఇప్పుడే ఇస్తారు, మధ్యాహ్నంది మార్నింగ్ ఇస్తారు. మాకైతే ఒక అంటే తినేది కొంచెమే కానీ ఒక హోటల్లో ఆర్డర్ ఇచ్చిండు ఇస్తారనమాట. దీవెన్ బాబు ఫోన్ ఇస్తే ఏదో ఒకటి తినేస్తాడు కాసేపటికి, కాకపోతే ఈ మధ్య ఫోన్ లేకుండా కూడా తింటుండు, పర్లేదు. అంతేనా దీవెన్? నిన్న మాత్రం డుమ్మా కొట్టిండు స్కూల్కి.
నేను దుమ్మాగొట్టలేదు నిజంగా.
ఏమైనాయి? ఏమైనాయి నిజంగా? మోషన్స్ అయ్యాయంట దీవెన్ బాబుకి. ఇంటికి ఇంటికి రాగానే అవ్వలేదు, స్కూల్లో మాత్రం అవినాయి.
నాకు రోజుకు ఒక్కసారి అవుతున్నాయి.
అవినయ్ అయ్యాయి కాదు, అభినయ్
దీవెన్ మీ టీచర్ చూస్తుంది వీడియో, అమ్మ చెప్తాను చూడు.
నానా అభినయ్ అంట,
ఓకే దీవెన్, ఇంకా రేపు అవుతాయా మళ్ళీ? రేపు అవుతాయా?
ఏమో నాకు తెలియదు.
అదనమాట మా దీవెన్ బాబు స్టోరీ.
రోజు ఒకసారి అయింది కంపల్సరీ.
ఓకే దీవెన్,
రోజుకొకసారి
ఇదిగా నిన్న అయింది కదా స్కూల్లో.
బాయ్.
ఏ ఆపనే.
చూసారా? చెప్పినగా, నేను చెప్పినా.
కింద కూర్చోవాలి, ఇదంతా తొలికి మీద పడిద్ది.
తొడకదు.
ఏం లేదు, చిన్న పురుగు ఆ రోజు పురుగు కుట్టిన కాడ నుంచి భయం అవుతుంది అడిగి. చూపి దీవెన్, కరెక్ట్ సిక్స్ ఏమంటే సిక్స్ వచ్చాయా?
One two three four five six.
పావు కిలో. నోరు ఊరుతుందా? తిను, టేస్ట్ చేయి.
అబ్బా
ఇట్లా తుంపాలి కదా.
నీ ఇష్టం, తుంపుకొని తినొచ్చు, డైరెక్ట్ తినొచ్చు.
అమ్మ నాకు ఆగట్లే అమ్మ, నేను తింటున్నా మొత్తం.
తినేసి తమ్ముడికి ఒకటి ఇవ్వు, చూస్తుండు. అద్దిన్ని అద్దిన్ని ఆగు ఆగు, తుంపుకొని తినొచ్చు కదా. దీవెన్ అవసరం లేదా నీ గులాబ్ జామీగా?
అమ్మా
అమ్మా కావాలా?
భలే వచ్చినాయి కదా బాద్షా. కింద కూర్చో, పడుతుంది మీద, అదిగో ప్యాంట్ మీద పడింది.
రెండు త్రీ.
ఉంది కింద పెట్టి తమ్ముడు కూడా స్పూన్ తింటాడు. మొత్తానికైతే స్వీట్స్ తినబుద్ధి అవుతుందని ఈవినింగ్ టైంలో తెచ్చుకొని తింటున్నారు. తినేసి ఇంకా ఫ్రెష్ అయ్యి అన్నం తినేసి పడుకుంటారు. గీజర్ ఆన్ చేయండి, ఓకేనా దీవెన్? Morning school. అది తిను, అది తిని ఇస్తుంది ఇస్తుంది, ఆగు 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 ఆగు, అది తిను తిను తిను. ఓకే అండి, చూసారు కదా, నిన్నైతే ఈవినింగ్ మేము వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. రాగానే పిల్లలు అవి ఓపెన్ చేసుకొని తినేశారు. ఇంకాసేపు నేను కొంచెం ఇల్లు అది క్లీన్ చేసేసుకొని బట్టలు మిషన్లో వేసేసి వెళ్ళాను అనమాట. వచ్చిన తర్వాత అవి ఆరేసి ఇల్లు ఊడ్చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి టీ తాగిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేశాను. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, వంట చేస్తేనే తొందరగా తినేసి తొందరగా పడుకుంటారు. దానికోసం అనేసి నేను వంకాయ పచ్చడి చేశాను. వంకాయ, టమాటా, ఉల్లిపాయలు, ఎల్లిగడ్డ, చిలక సారీ జీలకర్ర, పచ్చిమిర్చి వేశాను. అన్నీ ఒకేసారి వేసాను, టైం లేదు, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంట్లో కొంచెం పని చేసుకున్నది. ఒక పక్కన రైస్ పెట్టాను. తర్వాత పచ్చడి కోసం అనేసి నేను అది ఉడకబెడుతున్నాను అనమాట. ఒకసారి ఆయిల్ వేసాను, ఇంకా రోట్లో కానీ లేదంటే మిక్సీ కానీ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ నిన్న వ్లాగ్లో చూసే ఉంటారు. నేను మిరపకాయలు తీసుకెళ్ళాను అనమాట, రెండు కేజీలు. అత్తయ్య దగ్గర తీసుకెళ్తే పచ్చడి చేయించుకొని తీసుకొచ్చాను. అత్తయ్య కొంచెం, మేము కొంచెం తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఎంత అని అడుగుతున్నారు మిరపకాయలు. పండు మిరపకాయలు అండి, కొరివి పచ్చడి పెట్టేవి. మనకి కేజీ అరవై రూపాయలకి ఇచ్చారనమాట. నేను రెండు కేజీలు తీసుకెళ్ళాము మేము. దాంట్లోనేమో ఒక కేజీ ఒక కేజీకి కేజీ టమాటా వేసేసి కొంచెం చింతపండు వేసి టమాటా పచ్చడి పెట్టాము. నెక్స్ట్ కొరివి పచ్చడి పెట్టాము అనమాట. మీకు కావాలనుకుంటే ఆ వీడియో లింక్ అయితే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, లేదంటే M D T veg food channel already ట్వెల్వ్కి వీడియో వచ్చింది. ఆ పచ్చడి తీసుకొచ్చిన తర్వాత నేను వేరే నాకు సపరేట్గా మళ్ళీ వేరే వంట చేసేసుకొని కొంచెం చట్నీ పచ్చడితోనే తినరు కదా, అసలు ఉప్పు కారం ఎలా ఉంది, సరిపోయిందా లేదా, ఉప్పు సరిపోతే పచ్చడి పాడైపోద్ది, దానికోసం అనేసి అది కొంచెం ఇది కొంచెం అయితే ఒక ఫైవ్ స్పూన్స్ సిక్స్ స్పూన్స్ అయితే పోపు పెట్టేశాను సపరేట్ సపరేట్గా. జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు, అలాగే వెల్లిగడ్డ వేసేసి తాలింపు అయితే పెట్టేశాను అనమాట. కొంచెం ఇది నూనెలో మగ్గిన తర్వాత వన్ డే అయిన తర్వాత టూ డేస్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. అందుకని రెండు తాలింపు వేసి పక్కన పెట్టాను అనమాట. నూనెలో బాగా ఊరి పోపు బాగా పట్టేస్తుంది అనమాట. దానికోసం పెట్టాను. టమాటా పచ్చడి ఉడికించాల్సిన అవసరం లేదు, కానీ కొర్రీ పచ్చడి మాత్రం కొంచెం నూనె వేడయ్యేంత వరకు తాలింపు వేసిన తర్వాత కూడా స్టవ్ మీద ఉంచి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంక రెండు మూత పెట్టేసి నేను పక్కన పెట్టేశాను. లాస్ట్కి అయితే ఇంకా అన్నం తినేటప్పుడు ఇవి కూడా వేసుకొని టేస్ట్ చేసాము. కొంచెం ఉప్పు చప్పగానే ఉన్నాయి రెండిట్లో కూడాను.
మరీ చప్పగా ఉంటే కొంచెం బూజు తొందరగా వస్తుంది, పాడైపోతాయి నిలువ పచ్చళ్ళు మెయిన్గా. దానికోసం అనేసి ఇంకొంచెం ఉప్పు కలిపేసి ఇంక నేను ఉన్న మిగిలిన డబ్బాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫస్ట్ స్టీల్ డబ్బాలో చూపించాను కదా, దానికోసం వేరే డబ్బాలు పెట్టేసుకొని గాజు సీసాలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. చట్నీ అయితే మా వారు టేస్ట్ చేస్తున్నారు, బాగుంది. లైట్గా కొంచెం ఉప్పు తక్కువైందన్నారు, టమాటాలోనేమో ఇంకొంచెం తక్కువగానే ఉందని అన్నారనమాట. ఎక్కువగా వెనక లైట్ ఉంది, ఆపోజిట్ కూర్చునేసరికి షాడో పడుతుంది ఫేస్ పైన, దానికోసం ఇలా కొంచెం కవర్ చేసి కూర్చున్నారు. ఒక గిన్నెలో వండాను కదా, చట్నీస్ బాగున్నాయి అనేసి నైటు కొంచెం రైస్ కూడా ఉంటే అది కూడా పెట్టేసుకొని తినేసాం అనమాట, అంత బాగున్నాయి. అలా నేను చేసిన పచ్చడి కూడా బాగా నచ్చిందంటే మా ఆయనకి. ఫస్ట్ అదే వేసుకొని తిన్నారు, ఫైనల్గా అయితే ఇవి టేస్ట్ చూడండి అంటే తిన్నారనమాట. ఇంకా తినేసి పడుకున్నాము. ఇదైతే మార్నింగ్. చాలామంది టైమింగ్ పెట్టట్లేదు ఏందక్క వీడియోలు అనుకున్నారు. నేను ఇందాక కూడా మీకు చూపించినప్పుడు డల్గా వచ్చింది కదా, రింగ్ లైట్ లేదు, దానివల్ల కొంచెం వీడియోస్ అయితే మంచిగా రావట్లేదు, అందుకని ఎక్కువగా పెట్టట్లేదు. తీసుకోవాలి రింగ్ లైటు, ఇక్కడ లేదనమాట. మనకి కోటీలో దొరుకుతుంది, హైదరాబాద్లో కోటీలో ఉంటాయి, చాలా కంపెనీస్ ఉంటాయి. ఒకటిసారి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. రింగ్ లైట్ లైట్ పోయింది, దానివల్ల డల్గా వస్తుంది. కుకింగ్ వీడియోస్ చేయాలన్నా కూడా కొంచెం డల్గా ఉంటుంది, అంత ఇంట్రెస్ట్గా ఉండదు. లైట్ ఉంటే బాగా కనిపిస్తుంది, ఫుడ్ బాగుంటుంది అనమాట ఫొటోస్ కానీ అవి. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత అందుకనే సారీ వీడియోస్ అయితే కొంచెం లేట్గా వస్తున్నాయి, లైటింగ్ ఉన్నప్పుడు తీస్తేనేమో రెగ్యులర్గా పెట్టట్లేదు దానికోసం అనేసి. ఇంకా తర్వాత నుండి ఒక టూ డేస్ తర్వాత నుండి రెగ్యులర్గా వస్తాయి చూడండి. ఉన్న వీడియోస్ వరకు మాత్రం ఇప్పుడు పెట్టేస్తాను. నెక్స్ట్ మనం మొన్న పాలకూర సీడ్స్ వేసాం కదా, అవి కూడా మొత్తం మంచి ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది పాలకూర. మొత్తం మీద నేను ఒక పిరికెడు కూడా వేయలేదు, మొత్తం ఇంత గుబురుగా వచ్చేసింది. కరెక్ట్గా ట్వంటీ డేస్ అయింది పాలకూర వేసి. పాలకూరకు హార్వెస్ట్ చేసుకోవచ్చు. దీనికి ఏం ఫెర్టిలైజర్స్ ఏం లేకుండా, భూమి నేల మందులు కూడా ఏం వేయకుండా ఉట్టి వాటర్తోని, అలాగే మనకి మట్టి మిక్స్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం అంటే ఆల్రెడీ ఉంది టబ్లో కోకోపిట్, మనకి ఇసుక మట్టి అంతా కలిపి మిక్స్ చేసి పెట్టాను. మనకి విత్తనాలు వేసేటప్పుడు మాత్రం మా సైడ్ గేదెలు వస్తాయి అన్నమాట, దానికోసం పేడ తీసుకొచ్చేసి బాగా మిక్స్ చేసి రెండు రోజులు మట్టిని బాగా చల్లారేంత వరకు ఉంచి మెత్తగా అయిన తర్వాత అప్పుడు సీడ్స్ వేసాను. ఇంకా ఆ తర్వాత నుండి వాటర్ కూడా వెంట వెంటనే పోయొద్దు, జస్ట్ చల్లాలన్నమాట చేతులతోటి. మొలకలు వచ్చినా సరే మనకి ఫింగర్ అంతా పొడుగైన తర్వాత కూడాను చల్లడమే ఉండాలి వాటర్. డే బై డే ఇచ్చినా ఏం పర్లేదు ఆకుకూరలకి, రెగ్యులర్గా వేయాలి, రెండు పూట్లు వేయాల్సిన అవసరం లేదు. ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత బాటిల్కి మనం హోల్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, లేదంటే మగ్గుతోటి డబ్బు కానిచ్చేసి ఒక పక్క నుంచి అని వేసుకోవాలి. డైరెక్ట్గా మగ్గుతో ఇలా చల్లడం, పైప్తో పెట్టడం వాటర్ అలా చేయొద్దు ఆకుకూరలకి ఎప్పుడు. మొత్తం వాలిపోయి ఏర్లు పైకి లేస్తాయి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి అట్లుంటుంది అనమాట. ఇంకా నాకు కొంచెం పని ఉండడం వల్ల వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, ట్వెల్వ్ థర్టీ వన్ టూ కూడా అవుతుంది. ఈరోజు అయితే టూ అవుద్ది అనుకుంటా వీడియో వచ్చేసరికి. ఇంట్లో పని కొంచెం వేరే పని ఉండడం వల్ల కొంచెం బిజీగా ఉన్నాము.
పాలకూర అయితే ఇదంతా వెళ్ళిందనమాట ఈరోజు. నాకు బాగా ఇష్టం ఆకుకూరలు, తోటకూర, చుక్కకూర, గోంగూర, పాలకూర. ఆల్రెడీ చుక్కకూర, బచ్చల కూర, తో పాలకూర మన ఇంట్లో వస్తున్నాయి. గోంగూర కూడా ఇంతకుముందు వచ్చింది. ఆ చెట్లు బాగా పెద్దగా ముదురుగా అయిపోయి కాయలన్నీ వచ్చేసాయని మొత్తం అన్నీ పీకేశాను. ఆ సీడ్స్ కొంచెం దాచుకొని పెట్టుకున్నాను, కొన్ని ఏమో చల్లాను అనమాట మళ్ళీ మట్టిలో. ఊరికనే అలాగేస్తే అవి కూడా వచ్చేసాయి. అవి కూడా మనకి ఒక వేలు పొడుగు వచ్చాయి అనమాట. ఇంకొక టెన్ డేస్ అయితే కొంచెం పెద్దగా వస్తాయి. ఇంకొంచెం ఆగితే మాత్రం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఆగితే ఒక పెద్ద చెట్టులాగా అయిపోతుంది ఇంకా గోంగూర కూడా. అందుకని ఎక్కువగా వేయలేదు, ఒక ఐదు ఆరు వేసాను. వేసినంత వరకు మొత్తం అన్నీ కూడాను మొలిచాయి అనమాట. ఇంకా వస్తే గోంగూర కూడా మనకి ఏం లోటు ఉండదు ఆకుకూరలు. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే పాలకూర. సగానికి ఎక్కువ నేనే వేసేసుకొని తినేసాను. కొంచెం ఉప్పు కొంచెం కారం వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించేసుకోవాలి. కాకపోతే కొంతమంది ఆకుకూరలు ఎక్కువగా ఉడికించొద్దు అంటారు. ఇలా వాటర్లా ఉంటేనేమో తినాలనిపించదు. లాస్ట్లో ఫైనల్గా వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. Thank you.